సినీ ఇండస్ట్రీలో ఎవరి ఫేట్ ఎలా మారిపోతుందో ఎవ్వరికీ తెలియదు. అప్పటిదాకా ముక్కు ముఖం తెలియని నటులు కూడా ఒకే ఒక్క సినిమాతో సినీ ఇండస్ట్రీలో ఓవర్ నైట్ స్టార్స్ అయిపోతుంటారు. అదే సమయంలో పెద్ద పెద్ద స్టార్ హీరోల సినిమాలు కూడా ఒకే ఒక్క సినిమాతో ఫేడ్ అవుట్ అయిపోతూ ఉంటాయి. హీరోల విషయంలోనే కాదు, దర్శకులు, నిర్మాతలు కూడా అందుకు అతీతులు కారు. ఒకే ఒక్క సినిమా అన్నది ఎంతోమంది తలరాతను మార్చేస్తుంది, ఎంతోమంది దర్శకులకు కొత్త దారులను క్రియేట్ చేస్తుంది, ఇంకెంతోమంది నిర్మాతలను నట్టేట ముంచుతుంది. అయితే ఓటీటీల యుగం వచ్చిన తర్వాత నిర్మాతలు కాస్తో కూస్తో నష్టాల బాట నుంచి తప్పించుకుంటున్నారు. థియేట్రికల్ బిజినెస్తో పాటుగా ఓటీటీ బిజినెస్ కూడా బాగానే వర్కౌట్ అవుతుండటంతో ఎలాగోలా నష్టాల నుంచి తప్పించుకుంటూ ఉన్నారు. చిన్న సినిమాలు, తక్కువ బడ్జెట్తో తెరకెక్కించిన సినిమాల విషయంలోనే నిర్మాతలు ఇలా బయటపడుతున్నారు. కానీ వందల కోట్ల రూపాయల బడ్జెట్ను పెట్టి మరీ తీసిన పెద్ద పెద్ద సినిమాల విషయంలో మాత్రం అందుకు పూర్తి భిన్నమైన పరిస్థితులు కనిపిస్తున్నాయి. తాజాగా మూడు నెలల గ్యాప్ కూడా లేకుండా విడుదలైన pawan kalyan గారి రెండు సినిమాల నిర్మాతల విషయంలో జరిగిన ఉదంతాలే అందుకు ప్రత్యక్ష ఉదాహరణ. అసలు హరిహర వీరమల్లు నిర్మాత am ratnam గారి ప్రస్తుత పరిస్థితి ఏంటి? ఆ సినిమాతో ఆయనకు నష్టాలు వచ్చాయా లేక లాభాల్లోకి వెళ్ళిపోయారా? pawan kalyan గారి రెమ్యునరేషన్ తిరిగి ఇచ్చేసినా సరే am ratnam గారు ఇంకా గట్టెక్కలేదా? ప్రస్తుతం ఓజీ సినిమాకు మంచి హిట్ టాక్ వస్తున్నా సరే నిర్మాత దానయ్య గారి ప్రస్తుత పరిస్థితి ఏంటి? ఆయన ఈ సినిమాకు పెట్టిన పెట్టుబడికి సంబంధించిన మొత్తం డబ్బులు వచ్చేసినట్టేనా లేక ఈ దానయ్య గారు కూడా నష్టాల్లోనే మునిగిపోయారా అన్న వివరాల గురించి ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా హరిహర వీరమల్లు సినిమా విషయంలోకి వెళ్ళిపోదాం. హరిహర వీరమల్లు సినిమాకు నిర్మాత am ratnam గారు రెండు వందల యాభై కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. ఏంటి అంత వరస్ట్ సినిమాకు అంత బడ్జెట్ ఎలా అయిందన్న అనుమానం చాలామందికి వచ్చే ఉంటుంది. హరిహర వీరమల్లు సినిమాకు ఒకరికి ఇద్దరు దర్శకులు మారిపోయారు. క్రిష్ గారు కొన్నాళ్ల పాటు ఆ సినిమాకు పనిచేశారు. సగానికి పైగా సినిమాను ఆయనే షూట్ చేశారు. ఆయన చిత్రీకరించిన ఫుటేజీ ఇంకా చాలానే ఉందట కూడా. దాన్ని దాచేసి కథలో మార్పులు చేర్పులు చేసుకొని ఈ సినిమాను హడావిడిగా ఎలా ముగించారో, ఎలా విడుదల చేశారో అందరికీ తెలిసిన విషయాలే. ఆ సంగతులను పక్కన పెడితే దర్శకుడు క్రిష్ గారు కూడా ఆ సినిమాకు రెమ్యునరేషన్ తీసుకున్నారు. ఇక బాలీవుడ్ నుంచి బాబీ డియోల్ గారిని ఈ సినిమాలో ఔరంగజేబ్ క్యారెక్టర్ కోసం తీసుకున్నారు. ఆయనకు కూడా భారీగానే రెమ్యునరేషన్ ఇచ్చారు. pawan kalyan గారికి ఈ సినిమాలో నటించినందుకు గాను మొదట్లో ఏకంగా తొంభై కోట్ల రెమ్యునరేషన్ అనుకున్నారు. కానీ ఆ తర్వాత రోజుల్లో ఆయనే తన రెమ్యునరేషన్ నుంచి పదకొండు కోట్ల రూపాయలను వెనక్కు ఇచ్చేశారు కూడా. సో ఆయన ఈ సినిమాకు గాను తీసుకున్న రెమ్యునరేషన్ అక్షరాల డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయలు అన్నమాట. అంతేకాదు, ఈ సినిమాలో కథను అర్ధాంతరంగా మార్చడం వల్ల కొత్తగా రాసుకున్న కథ కోసం పాత నటులతో కాకుండా కొత్త నటులను కొత్తగా తీసుకోవాల్సి వచ్చింది. దానివల్ల రెమ్యునరేషన్ ఖర్చు తడిసి మోపడైంది. అంతేకాదు, pawan kalyan గారి క్యారెక్టర్కు సంబంధించిన సీన్లను మెజార్టీ శాతం గ్రీన్ స్క్రీన్ వేసి మరీ చిత్రీకరించుకోవాల్సి వచ్చింది. దానివల్ల విఎఫ్ఎక్స్, గ్రాఫిక్స్ విషయాల్లో ఖర్చు మరింత పెరిగింది. ఇలా కారణాలు ఏమైతేనేం ఈ సినిమాకు మొదట్లో అనుకున్న ఖర్చుకు చివరిగా ఈ సినిమాకైన ఖర్చుకు అసలు సంబంధమే లేకుండా పోయింది. హరిహర వీరమల్లు సినిమాకు రెండు వందల యాభై కోట్ల రూపాయల ఖర్చు అయిందంటూ ఈ సినిమా నిర్మాత జ్యోతికృష్ణ గారే అధికారికంగా ఓ స్టేట్మెంట్ను అప్పట్లో ఇచ్చారు. సో నిర్మాత am ratnam గారికి కనీసం రెండు వందల అరవై కోట్ల రూపాయల డబ్బులు వస్తేనే ఆయన లాభాల్లోకి వెళ్ళినట్టు లెక్క. మరి హరిహర వీరమల్లు సినిమాతో నిర్మాత am ratnam గారికి ఎన్ని కోట్ల డబ్బులు వచ్చాయన్న లెక్కలను ఇప్పుడు చూద్దాం. నిజానికి ఈ సినిమాకు విపరీతమైన హైప్ కనుక మొదటి నుంచి ఉంటే డిస్ట్రిబ్యూటర్లు ఈ సినిమా కోసం ఎగబడేవారు. తద్వారా ఈ సినిమాకు భారీ మొత్తానికి డిస్ట్రిబ్యూటర్లకు అమ్మేసి నిర్మాత am ratnam గారు లాభాల్లోకి వెళ్ళి ఉండేవారు. కానీ హరిహర వీరమల్లు సినిమా విషయంలో మాత్రం నిర్మాత అంచనాలకు పూర్తి భిన్నంగా సీన్ జరిగింది. హీరో pawan kalyan గారే అయినప్పటికీ డిస్ట్రిబ్యూటర్ల నుంచి ఈ సినిమాకు పెద్దగా బజ్ లేదు. ఈ సినిమాను కొనేందుకు డిస్ట్రిబ్యూటర్లు కూడా ముందుకు రాలేదు. దీంతో మధ్య మార్గంగా డిస్ట్రిబ్యూటర్లతో ఓ ఒప్పందాన్ని అయితే కుదుర్చుకున్నారు. ముందుగా అనుకున్న రేట్లలో భారీ డిస్కౌంట్ ఇచ్చి మరీ డిస్ట్రిబ్యూటర్లతో మాట్లాడుకున్నారు. అలా ఒప్పుకున్న మొత్తంలో కూడా సగం మొత్తాన్ని మాత్రమే అడ్వాన్సులుగా తీసుకున్నారు. ఈ సినిమాకు లాభాలు వస్తేనే మాకు మిగిలిన డబ్బులు ఇవ్వండి అన్నది వాళ్ళు కుదుర్చుకున్న డీల్. pawan kalyan గారి సినిమాకు ఇంతకంటే బెటర్ డీల్ రాదులే అని డిస్ట్రిబ్యూటర్లు ఫిక్స్ అయ్యారు. ఓపెనింగ్స్తోనే భారీగా కలెక్షన్లు వస్తాయని ఆశించారు. ఏకంగా నూట ఇరవై ఆరు కోట్ల రూపాయలను పెట్టి మరీ ఈ సినిమా హక్కులను డిస్ట్రిబ్యూటర్లు కొనుగోలు చేశారు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి అక్షరాల నూట ఇరవై ఏడు కోట్ల యాభై లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంటుంది. అయితే డిస్ట్రిబ్యూటర్లు అధికారికంగా నూట ఇరవై ఆరు కోట్ల రూపాయలకు కొనుగోలు చేసినప్పటికీ నిర్మాతకు వీళ్ళ నుంచి దక్కింది మాత్రం అరవై కోట్ల రూపాయలే. ఈ సినిమాకు లాభాలు వచ్చి ఉంటే మిగిలిన అరవై ఆరు కోట్లు కూడా నిర్మాతకు వెళ్ళి ఉండేవి. కానీ మొదటి రోజు వచ్చిన కలెక్షన్లకు మరో ఇరవై కోట్ల రూపాయల కలెక్షన్లే ఎక్కువగా ఈ సినిమాకు వచ్చాయి. మొత్తం మీద అరవై తొమ్మిది కోట్ల రూపాయల షేర్ కలెక్షన్లను ఈ సినిమా లాంగ్ రన్లో కలెక్ట్ చేసింది. నూట ఇరవై ఏడు కోట్ల యాభై లక్షలు రావాల్సిన చోట కేవలం అరవై తొమ్మిది కోట్ల రూపాయల కలెక్షన్లే వచ్చాయన్నమాట. అంటే ఏకంగా యాభై తొమ్మిది కోట్ల రూపాయల వరకు ఈ సినిమానుకున్న డిస్ట్రిబ్యూటర్లకు నష్టం వచ్చింది. డిస్ట్రిబ్యూటర్ల సంగతి పక్కన పెడితే నిర్మాతకు డిస్ట్రిబ్యూటర్ల నుంచి వెళ్ళింది మాత్రం కేవలం అరవై కోట్లే. ఈ సినిమాకు నిర్మాత am ratnam గారు రెండు వందల యాభై కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారని, అక్షరాల రెండు వందల అరవై కోట్ల రూపాయల వరకు డబ్బులు నిర్మాతకు రావాల్సి ఉంటుందని మనం ఇప్పటికే చెప్పుకున్నాం కదా. ఆ టార్గెట్లో డిస్ట్రిబ్యూటర్ల నుంచి అరవై కోట్లు వచ్చినట్టే కదా, అంటే ఇంకా మిగిలింది రెండు వందల కోట్లు అన్నమాట. ఈ రెండు వందల కోట్లలో కూడా pawan kalyan గారు నిర్మాతకు పదకొండు కోట్ల రూపాయలను వెనక్కు ఇచ్చేశారని కూడా మనం చెప్పుకున్నాం కదా. సో రెండు వందల కోట్ల రూపాయల నుంచి పదకొండు కోట్లను తీసేస్తే ఇంకా నూట ఎనభై తొమ్మిది కోట్ల రూపాయల డబ్బులు నిర్మాత am ratnam గారికి రావాల్సి ఉంటుందన్నమాట. అయితే ఈ టార్గెట్లోంచి ఓటీటీ డీల్స్ రూపంలో మరో యాభై కోట్ల రూపాయల డబ్బులు వచ్చేసాయి. ఈ డిజిటల్ రైట్స్ యాభై కోట్లకు తోడుగా శాటిలైట్ రైట్స్, పాటల రైట్స్ కూడా కలిపితే నాన్ థియేటికల్ బిజినెస్ మొత్తం డెబ్బై కోట్ల రూపాయలు నిర్మాతకు ఈ సినిమాతో వచ్చాయన్నమాట. అంటే నూట ఎనభై తొమ్మిది కోట్ల నుంచి డెబ్బై కోట్ల రూపాయలను తీసేస్తే మిగిలింది నూట పంతొమ్మిది కోట్ల రూపాయలు అన్నమాట. ఇది హరిహర వీరమల్లు సినిమాతో నిర్మాత am ratnam గారు నష్టపోయిన మొత్తం డబ్బుల లెక్కలు. ఓటీటీ డీల్స్ నుంచి వచ్చింది తక్కువే, థియేటర్ల నుంచి కూడా పెద్దగా డబ్బులు రాలేదు. తద్వారా రెండు వందల యాభై కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టిన am ratnam గారు అక్షరాల నూట ఇరవై కోట్ల రూపాయల వరకు నష్టపోయారని చెప్పవచ్చు. ఇక్కడే ఓ డౌట్ అయితే మీకు వచ్చే ఉంటుంది, హరిహర వీరమల్లు సినిమాకు రెండు వందల యాభై కోట్ల రూపాయల డబ్బులు అసలు ఖర్చు అవుతుందా అన్న అనుమానాలు మీకు వచ్చే ఉంటాయి. సరే, రెండు వందల యాభై కోట్లు కాదు రెండు వందల కోట్ల పెట్టుబడినే పెట్టారని అనుకుందాం. ఆ లెక్కను చూసుకున్నా కూడా నిర్మాత am ratnam గారికి అక్షరాల డెబ్బై కోట్ల నష్టం వచ్చినట్టే కదా. బడ్జెట్ కాస్త అటు ఇటైనా నిర్మాత am ratnam గారు మాత్రం నిండా మునిగిపోయారన్న మాట మాత్రం వాస్తవం. ఇక ఓజీ సినిమా నిర్మాత dvv danayya గారి పరిస్థితి ఏంటన్నది కూడా చూద్దాం. hari hara veera mallu సినిమాకు ఎలాంటి పరిస్థితులు అయితే ఉన్నాయో అందుకు పూర్తి భిన్నమైన సిచ్యుయేషన్స్ ఓజీ సినిమాకు ఉన్నాయి. hari hara veera mallu సినిమాను కొనేందుకు ఎవరూ ముందుకు రాకపోతే ఓజీ సినిమాను కొనేందుకు మాత్రం డిస్ట్రిబ్యూటర్లు ఎగబడ్డారు. దీంతో నిర్మాత dvv danayya గారు ఈ సినిమాను భారీ రేట్లకు ముందుగానే అమ్మేశారు. ఓజీ సినిమాను రెండు వందల యాభై కోట్ల రూపాయలను పెట్టి మరీ నిర్మాత dvv danayya గారు నిర్మించారు. ఇందులో అసలు ఏ మాత్రం డౌటే లేదు. అయితే ఈ మొత్తంలో థియేట్రికల్ బిజినెస్ ద్వారా అంటే డిస్ట్రిబ్యూటర్ల నుంచి నిర్మాత దానయ్యకు ముందుగానే అక్షరాల నూట డెబ్బై మూడు కోట్ల రూపాయల డబ్బులు వచ్చేశాయి. నిజానికి డిస్ట్రిబ్యూటర్లతో ఒప్పందాల విషయంలో రెండు రకాల పద్ధతులను ఫాలో అవుతూ ఉంటారు. నష్టం వస్తే పూచి నాది, నష్టాన్ని ఇద్దరం భరిద్దాం అన్నది ఒక మార్గం. మీకు నష్టం వచ్చినా నాకు సంబంధం లేదు, అమ్మడం వరకు మాత్రమే నా పూచి. భారీగా లాభాలు వచ్చినా నష్టాలు వచ్చినా నాకు సంబంధం లేదన్నది మరో మార్గం. ఓజీ సినిమాను రెండో విధానంలో అమ్మేశారు. సో థియేటర్ల వద్ద ఈ సినిమాకు నష్టం వచ్చినా సరే నిర్మాత dvv danayya గారు ఆ డబ్బులను తిరిగి ఇవ్వాల్సిన పనే లేదు. సో డిస్ట్రిబ్యూటర్ల నుంచి దానయ్య గారికి ముందే నూట డెబ్బై మూడు కోట్ల రూపాయలు వచ్చేసాయి. అంటే రెండు వందల యాభై కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే నూట డెబ్బై మూడు కోట్లు ముందుగానే వచ్చాయంటే మిగిలిన టార్గెట్ అక్షరాల డెబ్బై ఏడు కోట్ల రూపాయలు మాత్రమే అన్నమాట. సో దీన్ని కాసేపు పక్కన పెట్టేయండి. ఈ ఓజీ సినిమాకు ఇతర మార్గాల్లో ఎన్ని కోట్ల డబ్బులు నిర్మాతకు ముందే వచ్చాయన్నది కూడా చెప్పుకుందాం. ఈ సినిమా ఓటీటీ హక్కులను నెట్ఫ్లిక్స్ సంస్థ ఏకంగా ఎనభై ఒక్క కోట్ల రూపాయలను పెట్టి మరీ కొనుగోలు చేసింది. అంతేకాదు ఈ cinema Hindi dubbing rights O T T హక్కులను మరో పదహారు కోట్లకు విక్రయించారు. అంతేకాదు ఈ సినిమా ఆడియో హక్కులను మరో పదహారు కోట్లకు అమ్ముడుపోయాయి. మరో ఏడు కోట్ల రూపాయల మేర శాటిలైట్ హక్కుల ద్వారా కూడా వచ్చేశాయి. మొత్తం కలిపితే అక్షరాల నూట ఇరవై కోట్ల రూపాయల డబ్బులు నిర్మాత dvv danayya గారికి నాన్ థియేట్రికల్ బిజినెస్ ద్వారా వచ్చాయన్నమాట. ఓజీ సినిమా నిర్మాత దానయ్య గారికి డెబ్బై ఏడు కోట్ల రూపాయలు వస్తే చాలు అని మనం ఇందాక చెప్పుకున్నాం కదా. అయితే అంతకు మించిన డబ్బులు దానయ్య గారికి ముందే వచ్చేసాయి. డెబ్బై ఏడు కోట్ల రూపాయల టార్గెట్ మించి మరీ మరో నలభై మూడు కోట్ల రూపాయల లాభం నిర్మాత దానయ్య గారికి ఈ ఓజీ సినిమాతో వచ్చేసిందనమాట. ఇది ఓజీ సినిమాతో నిర్మాత దానయ్య గారికి వచ్చిన లాభం. అయితే సినీ వర్గాల్లో మరో మాట కూడా వినిపిస్తోంది. ఈ సినిమాకు pawan kalyan గారు తన రెమ్యునరేషన్ను తగ్గించుకున్నారని, మొదటగా అనుకున్నట్టుగా వంద కోట్ల రూపాయలను కాకుండా డెబ్బై కోట్లని తీసుకున్నారన్న వార్తలు వచ్చాయి. అంతేకాదు అన్నీ కలిపినా కూడా ఈ సినిమాకు రెండు వందల కోట్ల రూపాయల లోపే నిర్మాణం పూర్తయిందని కూడా చెప్తున్నారు. సో ఈ లెక్కను చూసుకుంటే ఓజీ సినిమా నిర్మాత దానయ్య గారికి కాస్త అటు ఇటుగా వంద కోట్ల రూపాయల లాభం వచ్చి ఉంటుందన్నది సినీ వర్గాల అభిప్రాయం. ఒకవేళ ఓజీ సినిమాకు కొన్ని ఏరియాల్లో డిస్ట్రిబ్యూటర్లు నష్టపోయినా సరే మానవత్వంతో స్పందించి వాళ్ళ నష్టాలను పూడ్చినా సరే దానయ్య గారు ఇంకా లాభాల్లోనే ఉంటారన్నది వాస్తవం. ఏది ఏమైనా దానయ్య గారు నక్కతోకను తొక్కారని చెప్పవచ్చు. hari hara veera mallu సినిమా నిర్మించి am ratnam గారేమో నిండా మునిగిపోతే ఓజీ నిర్మాత దానయ్య గారేమో ఏకంగా వంద కోట్ల లాభాల లెక్కల్లో ఉన్నారు. ఇదండి pawan kalyan గారి నిర్మాతల గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.